హాయ్, హలో, నమస్తే. Bhavishya boutique training centre, new office Pet Kondapur, Hyderabad. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూపిస్తామండి. మగ్గం work blouse thirty eight size అండి ఇది. ఫస్ట్ మేము ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నామండి. Princess cut front part cut చేసేది. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్కి మనం ఫోర్టీన్ థర్టీన్ అండ్ హాఫ్ ఉంటే ప్లస్ టూ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక వన్ ఇంచు ఖర్చుకు ఒక ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా కరువు. దాని గీత గీస్తుంది చూడండి ఫస్ట్ అది. దాని తర్వాత ఫస్ట్ షోల్డర్, దాని కట్ షోల్డర్ ఎంత అంటే థర్టీ ఎయిట్ వాళ్ళ కట్ షోల్డర్ ఎంత అంటే టూ తీసుకుంటారు, టూ. ఇది ఎక్స్ట్రా, ఇది షోల్డర్ త్రీ తీసుకుంటుండు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీసుకుంటుండు, ఫ్రంట్ నెక్ నా సెవెన్ హాఫ్. ఈ రౌండింగ్ లెంత్ సెవెన్, ఎందుకంటే రౌండింగ్ ఎయిటీన్ కాబట్టి సెవెన్ తీసుకుంటుండు. హ్యాండ్ రౌండింగ్ ఎయిటీన్ కాబట్టి సెవెన్ తీసుకు సెవెన్ తీసుకుంటుంటాను. చూడండి చెస్ట్ ఎంత థర్టీ ఎయిట్ అన్న చూడు, నైన్ అండ్ హాఫ్ తీసుకుంటు. థర్టీ ఎయిట్కి nine and half, nine and half తీసుకుంటూ ఇది మాత్రం త్రీ తీసుకోవాలి. ఇది తీసుకుంటారు, అది త్రీ, ఇది త్రీ తీసుకుంటారు. కింద waist, waist thirty two, thirty two waist, అది త్రీ, అలా అది క్రాస్ తీసుకోవాలి. Very good, very good. First dot వరకు త్రీ ఉండాలండి అది. ఆ రౌండింగ్ మాత్రం ఎయిటీన్ ఎయిటీన్ కదండి, ఆ రౌండింగ్ చెక్ చేసుకోవాలి మనం కంపల్సరీ. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కదా, లోపలికి ఉంటుంది ఫ్రంట్ పార్ట్ కొంచెం వేస్ట్. ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి ముందు ఒక పీస్ ఉంటుందండి, సైడ్కి ఒక సైడ్కి ఒక పీస్ ఉంటుంది. ఎక్స్ట్రా తీసుకోవాలి. అది త్రీ అండ్ హాఫ్, అది ఖర్చుతో త్రీ అండ్ హాఫ్ అండి, ఖర్చు ఉంటుంది minimum. Chest length, chest length thirty F X length eleven, chest length thirteen and half ఉంటుంది. ఇది ప్రిన్సెస్ కట్ అండి, thirty eight size princess cut ఇది. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది కొంచెం ముందుకు లోతుకి వెళ్ళిపోవాలి. ముందు నెక్ ఫస్ట్ మగ్గం వర్క్ నెక్ కట్ చేయద్దు, అసలే నెక్ అసలే కట్ చేయద్దు మగ్గం వర్క్కు. పైన టూ అయితే కింద వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. కట్ షోల్డర్ వన్ టూ అయితే కింద త్రీ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం ఇప్పుడు. తర్వాత సైడ్ సైడ్ ప్రిన్స్ కట్, అది హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, టూ ఇంచెస్.
అది చెస్ట్, చెస్ట్ భాగం కరువు కరువు షేప్, అది ట్వెల్వ్ పాల్ మధ్యలకు చూడు కట్ చేసింది చూడండి. ప్రిన్సెస్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ తీస్తుంది. ఇప్పుడు సైడ్ పార్ట్ తర్వాత దీని తర్వాత సైడ్ పార్ట్ తీసుకుంటాడు. స్ట్రైట్ కట్ చేస్తాడు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మళ్ళీ సైడ్కు కొంచెం లోతు, ఫ్రంట్ పార్ట్ కదా కొంచెం లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు తీసుకుంటున్నాం. మిడిల్ పార్ట్ అది దీన్ని వేస్ట్ చేసుకొని చెస్ట్ చెస్ట్ తీసుకుంటారు. ఇప్పుడు వేస్ట్ అది ఇది కలిపి ఫ్రంట్ వేస్ట్ రావాలి. ఏదైనా కటింగ్ తీసుకుని కుట్లు మంది పోయినాకనే చూసుకోండి మనము. ఇప్పుడు వేస్ట్ తీసుకున్నాం, వేస్ట్ థర్టీ టూ ఎయిట్ పెడుతున్నాం చూడండి, థర్టీ టూ అంటే బై ఫోర్. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాం. మళ్ళీ ఒకసారి ఆ గీత తీసుకుంటే కరెక్ట్ మన బాడీ ఎక్స్ట్రా మాయ ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత అది ఎక్స్ట్రా మాయ. అది కుట్టేటప్పుడు కొంచెం కార్నర్ పై తీసుకుంటారండి కుట్టేటప్పుడు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు back part, back length thirty, waist thirty.
ఇప్పుడు చెస్ట్ తీసుకున్నాం, చెస్ట్ పార్ట్ చెస్ట్ అంటే thirty eight, nine and half తీసుకుంటాం. థర్టీ ఎయిట్కు నైన్ అండ్ హాఫ్. ఇక్కడ వేస్ట్, వేస్ట్ థర్టీ, ఆ ప్లస్ వన్ ఎందుకంటే ఖర్చు టక్స్ కోసం. ఇక్కడ త్రీ అండ్ హాఫ్. ఓకే, కరువు తీసుకుంటా, కరువు మెయిన్ ఆ కరువు అండి, మెయిన్ కరువు, ఆ కరువు కరెక్ట్గా తీసుకోవాలండి, మెయిన్ కరువు కంపల్సరీ. చెస్ట్ థర్టీ ఎయిట్ చూడండి, అది అది ఖచ్చితంగా కొలవాలి. అది నైన్ అండ్ హాఫ్ రావాలి. ఇది టూ, బ్యాక్ నెక్ లెవెన్. ఇది మొగ్గం వర్క్ అండి. బ్లౌజ్ మాత్రం అసలు నెక్స్ అసలు కట్ చేయొద్దు, మొగ్గం వర్క్ నెక్స్ అసలే కట్ చేయొద్దు. నెక్ ఇది నెక్ అసలు కట్ చేయొద్దు. గీసుకొని గ్రిల్ గీసుకొని పెట్టుకోండి, గ్రిల్ గీయాలి. అదే టక్స్, అది టక్స్ అయితే ఫోర్ ఉంటుంది అంతే. ఇది కంపల్సరీ గీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ పడాలి కదా. ఇంకా చేస్తున్నాం రౌండింగ్. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తుండు. మనం కట్ చేసే ముందు ఖచ్చితంగా మనం ఫస్ట్ లైనింగ్ని మనం మెయిన్ అనుకుని కట్ చేయాలి. ఎందుకంటే లైనింగ్ ఖరాబ్ అయితే పెద్ద ప్రాబ్లం ఏమో కానీ మెయిన్ ఖరాబ్ అయితే మాత్రం చాలా కష్టం. ఫస్ట్ లైనింగే మనం చేయాలి. హాఫ్ ఇంచ్ పైకి రావాలి చూడండి, అది పైకి హాఫ్ ఇంచ్ రావాలి. నెక్ పార్ట్ అన్ని డాట్స్ పెట్టుకోవాలి, నెక్ పార్ట్ మొత్తం నెక్ తీసుకుంటాం, ఎందుకంటే మనం ఫ్రంట్ బ్యాక్ సేమ్ తెలియాలి కదా. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి మొత్తం కుట్టినాక అట్లా చేసుకొని చెక్ చేసుకోవాలి కరెక్ట్ వచ్చిందా లేదా అని. హాఫ్ ఇంచ్ తీసుకోవాలి పైకి, అప్పుడు తీసుకోవాలి, ఇప్పుడు తీసుకుంటున్నాను పై.
ఫ్రంట్ పార్ట్ గ్రిల్ గీసుకుంటున్నాం, ఎందుకంటే టూ సైడ్స్ పడాలి కదా. వర్క్కి ఎప్పుడు నెక్ కట్ చేయదు, మ్యాక్సిమం నెక్ కట్ చేయకుండా మనం మెయింటైన్ చేయాలి. ఎందుకు అంటే నెక్ కట్ చేస్తే ఏంటంటే సాగిపోతుంది మన క్లాత్ అనేది. హ్యాండ్స్ తీసుకుంటున్నాం ten half plus one eleven half తీసుకున్నాను. Eleven hand loose eleven to five and half. ఇది నైన్ నైన్ ఇది ఇది కరువు రావాలంతే. ఇది హ్యాండ్ పార్ట్. హ్యాండ్ మొత్తం షేప్ వచ్చింది హ్యాండ్, అది ఎక్స్ట్రా మాయా. లెంత్ అతుకు అతుకు వేయాలండి కంపల్సరీ. హ్యాండ్కి అతుకు అతుకు తీస్తున్న హ్యాండ్కు ఫస్ట్ మనం మెయిన్ కట్ చేసే ముందే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. మెయిన్ కరెక్ట్ కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. ఎప్పుడు నెక్కులు అసలే కట్ చేయొద్దండి. ఏ ప్యాటర్న్ అయినా హ్యాండ్స్కి ప్యాటర్న్ వచ్చినా ఏ ప్యాటర్న్ వచ్చినా ఫస్ట్ కట్ చేయదు. మనం గ్రిల్లు గీసుకొని అది ఫినిషింగ్ ఇచ్చిందో అప్పుడు ఉల్టా చేసుకోవాలి. కట్ చేస్తే ఏమవుతుందంటే అటు ఇటు జరుగుతుంది. ఇంకా కొత్త వాళ్ళకి ఇంకా బాగా జరుగుతుంది, కొత్త వాళ్ళకి మాత్రం. ఎందుకంటే స్టిచ్చింగ్ ఎక్స్పీరియన్స్ ఉండదు వాళ్ళకు, ఖచ్చితంగా జరుగుతుంది. ఫ్రంట్ రోజ్ తీస్తున్నాను హ్యాండ్, ఫ్రంట్ రోజ్ తీస్తున్న హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ కూడా తీయాలి, బ్లౌజ్ పార్ట్కి దీన్ని కూడా తీస్తుందో హ్యాండ్ లోతు. అది ఫ్రంట్ పార్ట్ అని చెప్పి అర్థం. కంపల్సరీ ఫ్రంట్లో తీసుకో తీసుకోకుండా మొత్తం ఇట్లంతా ఉబ్బు ఉబ్బు వస్తుందండి, అది మాత్రం కంపల్సరీ. హ్యాండ్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయండి.